హాయ్ అండి, welcome to my channel Voice of Latha. చేపల కూర ఇలా చేసారంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఎలా తయారు చేయాలనేది. కేజీ చేపలను తీసుకున్నామండి. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి ముందుగా. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇది మనం మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. వీటన్నిటిని దోరగా వేయించుకుని మిక్సీ వేసుకోవాలండి. వాటర్ వేసి కొద్ది గ్రేవీలాగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి ఒక ఆరు స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఆనియన్స్ ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. వాటిని నేను వేసి రోస్ట్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి, అది కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇందులో ఒక రెండు టమాటాలు తీసుకుని మిక్సీ చేసి గ్రేవీని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా ప్యూరీని ఇందులోకి వేసుకుని వేయించుకోవాలి. ఈ టమాటా ప్యూరీ వేగిన తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. లేదు అంటే మీరు అల్లం వెల్లుల్లిని అప్పటికప్పుడు మిక్సీ వేసుకుని తయారు చేసుకోవచ్చండి. నేను రెడీమేడ్ వేసేస్తున్నాను. వీటన్నిటినీ కలిపి వేయించుకోవాలండి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపుని తీసుకుందాం. అలాగే ఒక ఆరు టేబుల్ స్పూన్ల కారం తీసుకుందామండి. ఎందుకంటే నాన్ వెజ్లోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. అలాగే ఉప్పు తగినంత తీసుకోవాలండి. నేను రెండు స్పూన్ల ఉప్పును తీసుకున్నాను ఇందులోకి. సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు అది కూడా కొంచెం వేడయ్యాక చేప ముక్కలను వేసుకుని మసాలాలు బాగా పట్టేలాగా రెండు వైపులా కొద్దిగా వే వేయించుకోవాలండి. ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చేప ముక్కలు రెండు వైపులా వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు వేసిన తర్వాత దీనికి కొద్దిగా వాటర్ను కలిపి చేప ముక్కలు మునిగేలాగా చేసుకుని గరిటతో తిప్పకూడదండి, ఓన్లీ గిన్నెను మాత్రమే సరి చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుని పులుసు అంతా గ్రేవీ అంతా కలిసేలాగా చేసుకుని దీన్ని కుక్ చేసుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలాక కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుని బాయిల్ చేసుకున్న తర్వాత మంచిగా గ్రేవీ అనేది అడుగంటుతుందండి. చేపకూర అడుగంటితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఆ గ్రేవీ కూడా బాగుంటుంది టేస్టు. మరి పులుసు పులుసు లాగా వాటర్ లాగా కాకుండా గ్రేవీ టైప్లో వస్తుంది. చాలా రుచిగా ఉంటుందండి ఇది. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ప్రెస్ చేయండి.